డబ్బు నాశనం చేశాను. నాకు తెలియదు విషయం. నగలు కొనుక్కోండి, బంగారం కొనండి, ఎంతో కొంత మీకు తోచినంత బంగారం కొనుక్కోండి, అర్థం చేసుకోండి. బంగారం కొనండి, బంగారం మీద ఎప్పటికైనా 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 పెరుగుతూనే ఉంటుంది, మీకు నష్టం అయితే రాదు. Hi friends, welcome to my channel Venkatarao vlogs. Friends, మీరందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగున్నారా? సరే, ఇప్పటి వరకు మనం ఏంటంటే చాలా వరకు కొన్ని చిన్న చిన్న చిరు వ్యాపారాలు, కొంచెం పేద మధ్య తరగతి వాళ్ళ గురించి మనం మాట్లాడుకుంటూ ఉన్నాం. సరే, మన పేద మధ్య తరగతి వాళ్ళకి ఇంకా పేదవాళ్ళ పేదవాళ్ళు ఎందుకు అయిపోతున్నారో దాని గురించి కొంచెం క్షుణ్ణంగా మాట్లాడుకుందాం. ఏంటంటే ఇక్కడ ఒక పేదవాడు పేదవాడు అయిపోవడానికి కారణం చాలా చాలా రకాల మరి బాధ్యతలు, బరువులు ఉన్నాయి. దానివల్ల కొంతమంది నలిగిపోతున్నారు, కొంతమంది తెచ్చిన సొమ్ము దాచుకోలేక చాలా రకాలుగా ఇబ్బంది పడుతున్నారు. సరే ఫ్రెండ్స్, అయితే మనం అంటే మన తల్లిదండ్రులు ఇప్పుడు మనకు ఒక వయసు వచ్చింది అంటే వయసు వచ్చిందంటే మ్యాక్సిమం ఒక యాభైకి వచ్చేసాం. మరి ఈరోజు నేను పేదవాడిగానే ఉండిపోయాను, ఎందుకున్నాను, దేనికున్నాను అంటే రోజువారీ సంపాదన సంపాదించుకుంటున్నాను, తెచ్చుకుంటున్నాను, అన్నీ చేశాను, కానీ పేదవాడిని నేను మధ్యతరగతి వాడిని పేదవాడిగానే ఉండిపోతున్నాను. అసలు విషయం ఏంటంటే మనం ఆ కాలంలో అంటే మా చిన్నతనం కాలంలో మనకు ఊహ వచ్చిన తర్వాత ఏదో చదువులకు వెళ్ళాం, చదువుకున్నాం, పర్వాలేదు, ఇంకొంచెం ఇంకొంచెం అంటే ఒక వయసుకు వచ్చాం, ఒక పద్దెనిమిది ఏళ్ళకో ఇరవై ఏళ్ళకో వస్తే ఆ వయసుకు వచ్చిన తర్వాత అప్పట్లో పెద్దవాళ్ళు ఏంటంటే ఏమనుకునేవాళ్ళు అంటే వాళ్ళ మాటలు, వాళ్ళ మాట్లాడే విధానం గురించి నేను చెప్తాను, నాకు చెప్పారు, ఆ దాని గురించి మీకు పూర్తిగా వివరం చెప్తా. మనం ఎందుకు పేదవాళ్ళం అయిపోతున్నాం, ఎందుకు ఏమి కొనుక్కోలేకపోతున్నాం, ఇళ్ల స్థలాలు ఎందుకు కొనుక్కోలేకపోతున్నాం, ఏ ఎందుకు ఏ పనులు చేయలేకపోతున్నాం అనే దాని గురించి మనం స్పష్టంగా మాట్లాడుకుందాం. ఒకటే ఫ్రెండ్స్, మనం పేదవాళ్ళగా ఉండడానికి కారణం మన పాత వాళ్ళు కొన్ని కొన్ని మాటలు మనకి అద్భుతంగా చెప్పారు, కానీ అవి మనం పెడచెవిని పెట్టేసి మనం వదిలేసాం గాలికి. అంటే అలాంటి మాటలను గాలికి ఎప్పుడైతే వదిలేసామో నిజంగా పేదవాళ్ళు అయిపోయి దరిద్రులు అయిపోయాం. అసలు ఇలా దరిద్రులు అయిపోవడానికి కారణం, ఇలా పేదవాళ్ళు అయిపోయి నలిగిపోవడానికి ఈ రోజు కూడా కారణం అప్పట్లో మన పెద్దవాళ్ళు కూర్చొని మాట్లాడుకునే మాటలు కొంచెం మీకు ఇప్పుడు నేను వివరంగా చెప్తాను. వాళ్ళు ఒకటే అనుకునేవాళ్ళు, అరే ఏదైనా స్థలం కొనాలి, అరే ఏదైనా బంగారం కొనాలి అంటే ఎక్కువగా వీళ్ళ ఇన్వెస్ట్మెంట్ ఏంటంటే బంగారం కొనాలి, బంగారం కొంటే రూపాయికి రూపాయి పెరిగిద్ది, సగంగా సగం పెరిగిద్ది, తర్వాత అయినా పెరిగిద్ది, తర్వాత అయినా పెరిగిద్ది అని చెప్పేసి బంగారం కొనమని చెప్పేసి అప్పట్లో వాళ్ళ ఫ్రెండ్సే కానీ వాళ్ళకే కానీ మాట్లాడుకుంటూ ఉండేవాళ్ళు. నేను చెవిని వినేవాడిని, నాకంత ఊహ లేదు. అదే చెప్తా అంటారు, మాట్లాడి చెప్తా అంటారు అని చెప్పి మనం పెడచెవిని పెట్టాడు. మనకు బంగారం ఏం లేదు, మనం ఆడుకోవాలి, తిరగాలి, సరదాగా మన పనులు చేసుకుంటే మనం భోజనం చేసాం, తిరిగామని చెప్పి మనం బట్టలు వేసుకున్నాం లేదా అదే మాత్రం చూసుకునేవాడు. కానీ తెలుగు గల వాళ్ళు ఏం చేశారు, కాస్త ఆ మాటలు విని ఆ ఉన్న రూపాయి తెచ్చిన రూపాయలు ఎంతో కొంత దాచి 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 బంగారం కొనుక్కున్నారు. ఈ విషయాన్ని ఎందుకు చెప్తున్నా అంటే అలా బంగారం కొనుక్కున్న వాళ్ళందరూ బాగుపడ్డారు, స్థలాలు కొనుక్కున్న వాళ్ళందరూ బాగుపడ్డారు. కానీ పెడచెవిని పెట్టి ఆ తెచ్చి ఒకవేళ ఒక ఒక పెళ్ళి అయింది, అతనికి ఒక ఉంగరం పెట్టారు. సపోజ్ ఎవరికే ఎందుకంటే నాకే పెట్టారండి, ఎవరికో ఎందుకు, నా గురించే చెప్తాను. నాకు పెళ్ళైన కొత్తలో ఒక అరకాసు ఉంగరం పెట్టారు. ఓ అరకాసు ఉంగరం పెడితే నేను పెద్దగా బంగారం అంటే నాకు పెద్దగా తెలీదు, ఏదో ఉంగరం పెట్టారు అంతే అప్పట్లో అయ్యి. కానీ అప్పుడు అరకాసు ఉంగరం అంటే ఇప్పుడు కొనాలంటే ఎంత హీనం చేసుకున్నా యాభై వేల రూపాయలు ఉంది. అంటే అరకాసు అంటే నాలుగు గ్రాములు, కాసు అంటే ఎంత హీనం చేసుకున్నా ఎనిమిది గ్రాములు. ఇప్పుడు ఎంత ఉంది? కనీసం ఒక తొంభై వేల నుంచి ఒక లక్ష రూపాయల దాకా ధర పలుకుతుంది. అంటే మన పెద్దవాళ్ళు, నా తండ్రి, మా తల్లి, అరే బంగారం కొనరా, మా అక్క కూడా చెప్పింది, మా సొంత అక్క కూడా కొంచెం ఊహ వచ్చాడు, పెద్ద పెళ్ళిళ్ళు అయిపోయిన తర్వాత ఏమైనా బంగారం ఉంటే కొనుక్కోరా. మా నా మా నాన్న పెద్దగా చెప్పేవాడు కాదు కానండి, మా అమ్మ చెప్పేది ఎక్కువగా, అయ్యా బంగారం కొనుక్కోండి, బంగారం ఏమైనా కొనుక్కోండి, ఉంగరాలు కొనుక్కోండి, చౌరీకి ఏమైనా కొనుక్కోండి, బంగారపు నగలు ఏమైనా ఉంటే కొనుక్కోండి, అవి రూపాయికి రూపాయలు పెరుగుతాయి అని చెప్పేసి వాళ్ళు చెప్పేవాళ్ళు. కానీ అది ఇది అని చెప్పేసి నేను నెట్టి పడేసేవాడు, పెద్దగా పట్టించుకునేవాడు కాదు. అందుకని నేను దరిద్రుడిని అయ్యా, అందుకే పేదవాడిని అయిపోయా. అసలు వాస్తవంగా నిజంగా చెప్పాలంటే ఆ రోజు వాళ్ళ మాటలు విని నేను కొనుక్కొని ఉంటే నిజంగా ఈ రోజు కోటీశ్వరుని అయ్యేవాడిని. అంటే అంత డబ్బు నాశనం చేశాను. నాకు తెలియదు విషయం, నాకు తెలియదు. మరి మీరు కూడా చేశారో లేదో నాకు తెలియదు, కానీ ఆ విషయం నాకు నాది ఎంతసేపు ఏంటంటే ఎలక్ట్రానిక్స్ మైండ్ లాగా ఒక కలర్ టీవీ సెకండ్ హ్యాండ్లో అప్పట్లో ఐదు వేలు కొనేవాడు. నమ్మితే నమ్మండి, లేకపోతే లేదు. ఐదు వేలు కొనాలంటే అప్పుడు బంగారం రేట్ అంత పెద్దగా లేదు, అంత ఉండేది కాదు. ఐదు వేలు పెడితే ఏ క్లాస్ బంగారం వచ్చేసేది మనకి. మాకు తెలియదు. ఎంతసేపు టీవీ రెండు నెలల్లో మూడు నెలల్లో పాడైపోయింది. సెకండ్ హ్యాండే కొనుక్కునేవాడిని అప్పుడు. అప్పట్లో నాలుగు వేల నుంచి ఐదు వేల రూపాయలు సెకండ్ హ్యాండ్ టీవీ, కలర్ టీవీలు అమ్మేవాళ్ళు కొత్తగా వచ్చినప్పుడు. ఏది ఒక టీవీ ఎవరన్నా ఏదైనా షాప్లోకి వెళ్ళి అడిగితే ఆ రేటు ఆ ధర అమ్మేవాడు కాబట్టి అవి కొనుక్కునేవాడు. లేదంటే ఒక ఆటో కొనుక్కున్నాను. ఆ ఆటో కూడా ఆ సంఖ నాకు ఇచ్చేసి నన్ను ఏమీ లేకుండా దరిద్రుని చేసిందండి. ఆ ఆటోని తీసుకున్నాను, ఆ ఈఎంఐలు కట్టలేక ఆ ఆటో వాడు మొత్తం ఎవరికైతే డబ్బు కట్టానో మళ్ళీ ఆడికే ఆ ఆటో వెళ్ళిపోయింది. ఎందుకంటే ఈఎంఐలు కట్టలేదు కదా, ఈఎంఐలు కట్టలేకపోతే ఆటో కూడా వెళ్ళిపోయింది. అంటే కొత్తలో నాకేం తెలియదు, నేను పెళ్లి చేసుకున్న కొత్తలో అంటే నా ఏజ్ అప్పటికి ఇరవై ఒకటి నుంచి ఇరవై రెండు ఏళ్ళు ఉన్నాయండి. మీరు నమ్మితే నమ్మండి, లేకపోతే లేదు. ఇదంతా నా ఇరవై ఐదులో మొత్తం జరిగిపోయింది. నాకు ఇరవై ఒకటి నుంచి ఇరవై ఐదు అంటే నాలుగు సంవత్సరాల్లో బోలు డబ్బులు నాశనం చేసేసాను. నాకు తెలియదు, సంపాదించా, బాగానే సంపాదించా, బ్రహ్మాండంగా సంపాదించా, మొత్తం పాడు చేశా. ఒక బంగారం కానీ, ఒక బంగారం నగలే కానీ, ఒక స్థలమే కానీ, ఆల్రెడీ మా అమ్మ కూడా ఏదైనా స్థలం కొంటే అప్పట్లో నా దగ్గర మంచి డబ్బు ఉందండి. అప్పట్లో పదిహేను వేల రూపాయలు అంటే మీరు ఆలోచించండి, ఇరవై రెండు వేల ఇరవైలో సారీ రెండు వేలలో మాట, నేను పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి రెండు వేలలో నేను సంపాదించిన డబ్బులు అర్థం చేసుకున్నాను. తొంభై ఎనిమిదిలో నుంచి నేను పోస్ట్ ఆఫీస్లో డబ్బులు దాచుకునేవాడిని. దాచుకుని అలా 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 పదిహేను వేల రూపాయలు నాకు తెలిసిన ధరలో ఇక్కడ దగ్గరలో ఒక ఐదు వేల రూపాయలు పెడితే స్థలం వచ్చేది. ఆ స్థలం కూడా కొనుక్కోలేకపోయా. ఎందుకంటే ఏదో చెప్తారు ఇలా అని చెప్పేసి పెద్దవాళ్ళ మాట లెక్క చేయకుండా వదిలేసా. వాస్తవంగా చెప్పాలంటే ఇప్పటికైనా సరే మీరైనా సరే మనం చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకోవడమే కాదండి, మీ దగ్గర డబ్బు ఉంటే మటుకి గోల్డ్ అంటే బంగారపు నగల మీద కొంచెం ఇంట్రెస్ట్గా పెట్టి బంగారం నగలను కొనటానికి మీరు ట్రై చేయడానికి ఒకటికి రెండు సార్లు ట్రై చేయండి. ఎందుకంటే అది ఇంకా డెవలప్ అవుతుంది, ఇంకా పెరుగుతూనే ఉంది. నా చిన్నతనం నుంచి అంటే నా వయసు వచ్చిన తర్వాత నేను చూస్తాను, పెరుగుతూనే ఉంది. అప్పుడు అరకాసు ఉంగరం అంటే ఇప్పుడు యాభై వేల రూపాయలు, మరి కాసు ఉందంటే లక్ష రూపాయలు, ఒక ఐదు కాసులు ఉందంటే లెక్క అసలు లెక్కలు వేసుకోండి, ఇక ఐదు లక్షల కింద వెళ్ళిపోయినాయి మొత్తం. అలా అంటే ధర పెరుగుతూనే ఉంది కానీ ధర తగ్గల. కాబట్టి మీరు ఎవరైనా సరే మీ దగ్గర ఉన్న డబ్బులు పొదుపు చేసి దాచి దాచి మీరు ఏమన్నా కొనాలనుకుంటే ముందు గోల్డ్ కొనుక్కోండి, అంటే బంగారపు నగలు కొనుక్కోండి, బంగారం కొనండి, ఎంతో కొంత మీకు తోచినంత బంగారం కొనుక్కోండి. అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. మరి మనం పేదవాళ్ళు అయిపోతున్నాం, కట్టి దరిద్రులు అయిపోతున్నాం అంటే పెద్దవాళ్ళ మాట మనం సరిగ్గా వినక మన పెడచెవిని పెట్టేసి పక్కన పడేసి ఈరోజు ఈ పేదవాడిగా ఈ పేదవాడు ఏమి కొనుక్కోలేని పరిస్థితి నాది, ఏదో చిన్న చిరు వ్యాపారం చేసుకుని తెచ్చుకొని అంతలో అంతా బతుకుతున్నాయి తప్ప పెద్ద పెద్ద వస్తువులు ఇప్పుడు నేను ఒక కాసు ఉంగరం కొనాలంటే కొనలేను, అరకాసు ఉంగరం కొనాలని నేను కొనలేను, నా వల్ల కాదు. ఎందుకంటే నా పరిస్థితి అట్టగొచ్చేసింది. ఆ పెద్దవాళ్ళ మాట వెనక పెడచెవిని పెట్టి ఆ బంగారం నేను ఈరోజు కొనుక్కోలేని పరిస్థితి వచ్చింది. మీరెవరు అట్ట కాకోకుండా పొదుపు చేసి మీరు బంగారం కొనండి. మీరు ఎవరైనా సరే బంగారం కొనటానికే ట్రై చేయండి, చాలా వరకు ఆ నగలు కొనుక్కోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే అది రేపు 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 పెరిగి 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 ఇంకా మనకు డబుల్ అవ్వడానికి అవకాశం ఎక్కువ ఉంది కానీ తగ్గడానికి అవకాశం లేదు. ఓకేనా ఫ్రెండ్స్? మళ్ళీ మీరు ఎవరైనా సరే ఎప్పుడైనా సరే మీరు ఇన్వెస్ట్ ఇలాగే అంటే ఇలా మీరు రూపాయికి రూపాయి సంపాదించాలనుకుంటే ముఖ్యంగా బంగారం కొనండి. బంగారం మీద ఎప్పటికైనా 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 పెరుగుతూనే ఉంటుంది, మీకు నష్టం అయితే రాదు. ఓకేనా ఫ్రెండ్స్? మరి మీలో ఎవరైనా సరే ఏ ఉద్యోగాలు చేసుకున్నా ఏ పనులు చేసుకున్నా బంగారం మీద ఫోకస్ పెట్టండి. మీరు ఉన్న దాంట్లో కొద్దో గొప్ప ఒక అరకాసమో ఒక కాసో మీరు కొనగలిగినంత ఒక సంవత్సరానికి ఎంతో కొంత కొంటానే ఉండండి. ఎంత కొనాలనుకుంటే మీ మీ అంటే మీ దగ్గర ఉన్న డబ్బుతో ఎంత కొనాలనుకుంటున్నారో అంతే కొనుక్కోండి. బంగారపు నగలు అరకాస కాస కాసున్నారా మీ స్థాయిని బట్టి మీరు కొనుక్కొని మీరు పక్కన పెట్టుకుని ఉంటే రేపు అది మన భవిష్యత్తులో డబల్ రెట్టింపు అయ్యి మన లక్షాధికారి అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి ఫ్రెండ్స్. మరి ఈ వీడియో మీకు నచ్చినట్టయితే, ఈ కంటెంట్ మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి నన్ను ముందుంచి నడుపుతారని చెప్పి మరి మీ వెంకట్రావు మీ Venkatarao vlogs. Thank you, thank you for watching. Thank you, bye bye, thank you.